శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగుం శివ. కార్తిక పురాణం కథలని చెప్తూ కథలలో మనం ఎలా ఉండాలో ఆ వ్యవహారాన్ని తెలియచేస్తుంది. పూర్తి కథలతో నిండినటువంటి పురాణం కార్తిక పురాణం. చిత్రంగా ఉంటుంది చెప్పే తీరు, లోపల ఉపదేశం గంభీరంగా గూఢంగా ఉంటుంది. వైశ్యోధన సమృద్ధ స్యాత్. సహజంగా వైశ్యులు అన్నవాళ్ళు ఎవళ్ళు కూడా ధనహీనులుగా ఉండరు, ధనాధికులుగానే ఉంటారు, బాగా డబ్బున్న వాళ్ళే అవుతారు. అలాంటి ధన అధికుడైనటువంటి వైశ్యుడు ఒకడు ఓ పురంలో ఉండేవాడు. ఆయన వచ్చేటటువంటి అందరి దగ్గర కూడా చాలా మంచిగానే ఉంటూ ఉండేటటువంటి వాడు. అయినా ఎవరైనా ధనాన్ని అడిగితే మాత్రం వడ్డీకి ఇస్తూ అలా బాగా సంపాదించుకుని సంపాదించుకుని చాలా ప్రసిద్ధుడు, సంపన్నుడు అయ్యాడు. ఆయనలో మంచితనం ఏమిటంటే ఎవరడిగినా లేదు అనకుండా ఇచ్చేవాడు. తనదైనటువంటి వృద్ధి అంటే వడ్డీని మాత్రం ఆశించి చేస్తుండేవాడు. ఇలా చాలా చాలా సంపాదన కూడబెట్టి బాగా వృద్ధి చెంది అనేకమైన పొలాలని, అలాగే ఇళ్ళని, ఇంకా ఏవేవో వ్యాపార సంస్థల్ని అన్నీ నెలకొల్పాడు. ఓ యోగి పుంగవుడు అంటే ఎవరో ఒక మహర్షి లేదా ఒక తాపసి ఇంటికి వచ్చి, ఇలా బాగా సంపాదించావు, కానీ ఓ చిన్న దానాన్ని చేస్తే బాగా ఉంటుంది కదా, ఎవరికైనా కష్టంలో ఉన్న వాళ్ళకి, లేదా ఇబ్బందుల పాలైన వారికి, లేదా విద్య కోసం అలా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఏదైనా కొద్ది వితరణ కానీ చేస్తుంటే బాగుంటుంది అని చెప్పాడు. ఆ మాటలు ఆయనకి రుచించాల. చిన్నప్పటి నుంచి నేను ఎంత కష్టపడి చదువుకున్నానో తెలిసినా, కాలికి చెప్పులు కూడా లేకుండా పొరుగు ప్రదేశానికి వెళ్ళి చదువుకున్నాను. చదువుకున్నది తక్కువ చదివే అయినా అంత శ్రమపడ్డాను. నా తండ్రి దాదాపు హీనస్థితిలో ఉండి భోజనానికి కూడా ఏ రోజుకు ఆ రోజు చూసుకోవలసిన స్థితిలో ఉండి నన్ను పెంచి పెద్ద చేశాడు తెలిసిన. ఈవేళ పెద్దదైనటువంటి వృక్షంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఒకప్పుడు చిన్నగా ఉండి ఆ చెట్టు ఏదుందో అది కనీసం ఆకుల్ని కూడా పెద్దగా చేయలేని స్థితిలో ఉండి నీడని కూడా ఇయ్యలేకపోయిన స్థితిని గుర్తుంచుకోవద్దా? మా నాన్న అంత కష్టపడ్డాడు కాబట్టి, ధనం లేనితనంలో ఉండే కష్టం నాకు తెలుసు కాబట్టి, భోజనానికి కూడా దురదృష్టవశాత్తు ఎక్కడికి వెళ్ళవలసిన పరిస్థితి లేకపోయింది, అదృష్టవశాత్తు లేకపోయింది, కానీ దురదృష్టకరమైనటువంటి స్థితులు ఎన్నో వస్తూ ఉండేవి కాబట్టి ధనంలో ఉండే కష్టం నాకు తెలుసు, ధన సంపాదనలో ఉండే కష్టం నాకు తెలుసు, మేము పడ్డటువంటి దుస్థితి నాకు తెలుసు కాబట్టి దయచేసి దానం నేను చెయ్యలేను నిర్భయంగా చెప్పాడు.
పురాణాన్ని చదివితే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేటటువంటి ఆ స్థితి వస్తుంది. వ్యవహార విదే, వ్యవహారాన్ని తెలియచేస్తుందని ఆలోచించి చూడాలి. అలాగే నేను తప్పక దానం చేస్తానండి, మీకెందుకు, నేను చూస్తాను, నేను ఇస్తానుగా అని వెధవ కబుర్లన్నీ చెప్పేసి తర్వాత ఎగ్గొట్టడం కంటే నేను ఇయ్యను అని అన్నాడే ఆదినిష్ఠురం ఎంత గొప్ప మాట అండి. తెలుగులో సామెత ఉంది, ఆదినిష్ఠురం కన్నా ఆదినిష్ఠురం చాలా మంచిది అంత్యనిష్ఠురం కన్నా అని. అంటే మొదట్లోనే తెగేసి చెప్పాడు నేను ఇవ్వలేను అని, ఇక వీడి మీద ఆశ పెట్టుకోరు. అటువంటి విధానం స్పష్టంగా వైశ్యుడు చెప్పాడు, నేను ఇయ్యలేను, నేను పడ్డటువంటి కష్టం అట్లాంటిది కాబట్టి నాకున్నది ఒకే ఒక పిల్లవాడు, అతనికి మొత్తం ధనమంతా ఇచ్చి కష్టం అనేది లేకుండా వాడికి చేసి మార్గాన్ని సుగమం చేసి నేను కన్ను మూస్తే అంతకు మించింది లేదు, మా నాన్న కష్టాన్ని నేను స్వయంగా ఈ కళ్ళతో చూశాను కాబట్టి అన్నాడు. ఆ తాపసి చేసేది ఏం లేక వెళ్ళిపోయాడు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఈ వైశ్యుడు ఒక బ్రాహ్మణునికి సొమ్ము ఇచ్చాడు అప్పుగా. ఆయన కటిక దరిద్రుడయ్యాడు కాబట్టి బాగా ఏ రోజుకు ఆ రోజు సంపాదన చేస్తూ వచ్చేది, ఆ రోజుకి ఆ రోజుకి సరిపోతుండేది కానీ మిగులుతూ ఉండేది మాత్రం కాదు. అది కాక రెండు సంవత్సరాల పాటు దాదాపు రెండే నెలలు ఈ పురోహిత పనులుండి మిగిలిన పది నెలల కాలము మూఢం, అంటే శుభకార్యాలు ఏవీ చేయవలసినటువంటి అవసరమే లేకపోయిన కారణంగా రెండు సంవత్సరాల మీద నాలుగు నెలలు మాత్రమే పనులున్న కారణంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులకి గురవుతూ ఆయన ఎప్పటికప్పుడు తీర్చలేని తనాన్ని తెలియచేస్తూ ఉండేవాడు ఈ షాహుకారికి వచ్చి, అయ్యా నేను ఇవ్వలేకపోతున్నాను, కారణం ఇది, ఈ నెల ఇద్దామనుకున్నాను కానీ మూఢం ఎనిమిది నెలల వరకు ఉంది, నేను ఇవ్వలేకపోతున్నానని ఇలా సంవత్సరము అలాగే రెండవ సంవత్సరం ఆరు నెలల వరకు కూడా గడిపాడు. ధనం ఇచ్చినటువంటి వైశ్యుడికి కోపం వచ్చింది. ఎన్నిసార్లు ఇలా మాట్లాడతావు, నీకు రేపు మూఢమంతా తీరిపోయిన తరువాతైనా వస్తుందని నమ్మకమే ఉంది, ఇన్నాళ్ళు అప్పు చేసుకుని తిన్నటువంటి వాడి ఆ రెండు నెలల వచ్చేటటువంటి పౌరోహిత్య సంపాదన ద్వారా మొత్తం ఈ అప్పులు తీర్చగలవా? ఫలాని రోజు నేను గడువు పెడుతున్నాను, ఆనాటికి తీర్చకపోయినట్లయితే బాగుండదు అని స్పష్టంగా గట్టిగా పది మంది మధ్యలో చాలా గట్టిగా అవమానకరంగా మాట్లాడాడు. పురాణం ఎంత బాగా ఒక కథని తెలియచేస్తుందో చూడండి. తృణాదపి లఘుస్థూల తృణాదపి లఘుస్థూల తులాదపి చయాచక. లోకంలో అన్నిటికంటే తేలికైంది తృణం గడ్డిట. ఎండుగడ్డి బాగా తేలికట. గాలి అలా వస్తే చాలు చిన్నదైన పిల్ల గాలి తుంపురికి కూడా అలా ఎగిరిపోతుంది తృణం. తృణాదపి లఘుస్థూల, తూలం అంటే దూది. ఆ గడ్డి కంటే తేలికైంది ఏది అని అడిగారు. ఎండుగడ్డి బాగా తేలికైనది, ఎండుగడ్డి కంటే తేలికైంది ఏమిటి అని అడిగితే తూలహ దూది. ఉఫరి ఇక్కడ కూర్చుని ఊదేవా అంటే ఒక్కసారి ఎగిరిపోతుంది.
ఎండుగడ్డి కంటే దూది తేలికైతే దూది కంటే తేలిక ఎవరు అని అడిగితే తులాదపి చయాచక, దూది కంటే తేలికైనటువంటి వాడు నాకు అప్పియరు అని చేతిని అలా చాచి అడిగేటటువంటి ఏ వ్యక్తి ఉంటాడో అతను తేలిక అని చెప్పింది శాస్త్రం. ఒక్కసారి ఆలోచించి చూడండి. నెల నడిమి నాటి వెన్నెల అలవడునే గాదిపోయే అమవసని సికిన్. ప్రాచీనులు ఏదైనా చాలా ధైర్యంగా చెప్పేవారు. కలనాటి ధనములక్కర కలనాటికి దాస కమల గర్భుని వశమే. లోకంలో చాలామంది ఏం చేస్తారంటే ధనం బాగా సంపాదిస్తున్నటువంటి తనంలో విచ్చలవిడిగా ఖర్చు చేసేస్తారు. ఆ ఖర్చంతా అయిపోయిన తర్వాత అకస్మాత్తుగా ఆదాయానికి ఏదో ఒక గండి కొట్టి ఆగిపోవడమో, లేక ఏదో ఒక దానికి పెట్టుబడి పెట్టినటువంటి చోట అది ఆగిపోవడమో ఏదో సంభవించి మొత్తానికి ఈ ధన ప్రవాహం వచ్చేటటువంటి ఆదాయం ఆగుతుంది. అప్పుడు కష్టాలు ప్రారంభమవుతాయి. అటువంటి సందర్భంలో ఎవరి దగ్గరికో వెళ్ళి అప్పు అడుగుతారు. ఆయన అప్పిస్తాడు. ఇచ్చిన తర్వాత కొంతకాలం అయ్యాక ఇక రుణం యొక్క ఒత్తిడి ప్రారంభమవుతుంది. రుణదాత ఇంటికి వచ్చి ఎవరా అది ఇది అంటూ మొదలు పెడతాడు. తృణాదపి లఘుస్థూల తులాదపి చయాచక. గడ్డి కంటే దూది తేలిక, దూది కంటే నాకు పది రూపాయలు ఇయ్యవా అని అడిగేటటువంటి చేయి కలిగిన వ్యక్తి తేలిక అని చెప్పింది శాస్త్రం. అంచేతనే నీకెంత స్థలం ఉందో అంతలో ముడుచుకు పడుకో అని తెలుగులో మాట ఒకటి ఉండేది. ఎంత గొప్ప మాట ఉండేది. నీకున్న చోటిలో ముడుచుకు పడుకో అంటే నీకు వచ్చిన ఆదాయంతో నువ్వు సర్దుకుని గుంభనగా సంసారాన్ని చెయ్యి అని అర్థం. అలా చెయ్యని కారణంగానే చాలా సంసారాలు ఈవేళ వీధిన పడుతున్నాయి. మనకి కార్తిక పురాణం ఆ యథార్థాన్ని తెలియచేస్తుంది. పిండి కొలది రొట్టె అనే సామెత ఎంత గొప్ప సామెత. చిన్నప్పటి రోజుల్లో ఇలాంటివి కథలుగా బాల్యంలో ఉండేవి నీతి పాఠాలుగా, కొద్ది ప్రాథమిక అభ్యాసమై మాధ్యమిక విద్యా అభ్యాసం వచ్చే నాటికి ప్రత్యేకంగా పాఠశాలలో ఉండే ఉపాధ్యాయులు నీతి పాఠాలని ప్రత్యేకంగా వాళ్ళు వచ్చి రోజుకి ఒక గంట చొప్పున బోధించి వెళ్ళేవారు. కాబట్టే ఎవళ్ళు తోవ తప్పి నడిచేవాడు కాదు, కాస్త పాత తరానికి చెందినటువంటి వాళ్ళు. కొత్త కాలం పిల్లలకి నీతి పాఠాలు లేవు, నీతి పాఠాలని బోధించే తనము లేదు, నీతి అనేది అసలు లేదు. దాంతో మొత్తం ఎటుపోతోందో ప్రపంచం తెలియకుండా నడుస్తోంది. ఇదంతా ఎందుకు మనవి చేస్తున్నారంటే, విప్రుడు వెళ్ళి ఆ పది రూపాయలు అడిగి అతను తీర్చలేని కారణంగా ఆ వైశ్యుని చేత అన్ని తిట్లు తిట్టబడి, ఫలాని రోజుకి కానీ ఇయ్యకపోయినట్టయితే నడి వీధిలో నీ పరువు తీస్తానని గట్టిగా మాట్లాడేసరికి తీవ్రంగా దుఃఖించాడు ఇంటికి వచ్చి ఆ విప్రుడు. పరమేశ్వర, ఎంతటి కష్టాన్ని తెచ్చావయ్యా! ఎనిమిది నెలల కాలం పాటు మూఢాన్ని ఏర్పాటు చేసి నాలుగు నెలలు మాత్రమే మొత్తం సంవత్సరం ఈ సంవత్సరంలో నాకు అవకాశాన్ని కలిగించావా? పోనీ అదేదో ఆ సంవత్సరం గడిచిందనుకుంటే రెండు సంవత్సరాల పాటు పది నెలలు పది నెలల చొప్పున మూఢాన్ని ఏర్పాటు చేసి రెండు రెండు నాలుగు నెలల కాలం మాత్రమే ఈ రెండు సంవత్సరాల్లో పనుల్ని ఏర్పాటు చేస్తే పౌరోహిత్య వృత్తిని చేసే నాలాంటి వాళ్ళకి భైక్షలు లభించడాన్ని చాలా తీవ్రంగా దుఃఖపడి శంకరుణ్ణి ఆరాధించాడు.
సరిగ్గా ఏ రోజు తెల్లవారుజామున వస్తానన్నాడో ఆ వైశ్యుడు రానే వచ్చాడు. వచ్చి సొమ్మును అడిగాడు. ఇయ్యలేను అని అనగానే గట్టిగా బలంగా ఒక గుద్దు గుద్దాడు వైశ్యుడు. దాంతో తీవ్రమైన మానసిక క్షోభతో బాధపడుతున్నటువంటి విప్రుడు, బలహీనంగా ఉన్నటువంటి విప్రుడు, ధైర్యాన్ని కోల్పోయిన విప్రుడు అక్కడికక్కడే ప్రాణాన్ని విడిచాడు. ఆయువు పొట్టు మీద పొరపాటును తగిలిన కారణంగా. అతను ఏదో విప్పు మీద గట్టిగా గుద్దు వేద్దామని అనుకునే సందర్భానికి తల తగిలి ఇక్కడ కణతకు తగిలి ఆయన విప్రుడు మరణించాడు. చాలా దుఃఖపడ్డాడు వైశ్యుడు మనసులో, కానీ వెళ్ళిపోయాడు, అయిపోయింది. కొన్నాళ్ళు అయిన తర్వాత ఆ వైశ్యుడు మరణించాడు, విప్రుడు అప్పటికప్పుడే మరణించాడు. వైశ్యుడికి పుత్రుడు ఒకడున్నాడు, అతడి పేరు ధర్మవీరుడు. వివాహాన్ని చేసుకున్నాడు, సంతానం కలగడం. కనిపించిన ప్రతి ఒక్క మహర్షిని, తాపసికుణ్ణి, తపస్సుణ్ణి, యోగి పుంగవుణ్ణి, కనిపించిన ప్రతి పుణ్యాత్ముణ్ణి నాకు సంతానం ఎప్పుడు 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 అడగడం ప్రారంభించాడు. అందరూ చెప్పారు, ఎక్కడా సంతానయోగం నీకు కనిపించడం లేదయ్యా, ప్రస్తుత గ్రహ పరిస్థితిని పరిశీలిస్తే తర్వాత కూడా సంతానం ఉన్నట్లుగా నాకు అనిపించడం లేదు అని. శ్రీమద్ రామాయణంలో మనకి కనిపిస్తుంది దీనికి ఉదాహరణ. ఎందుకని నాకు సంతానం కలగడం లేదు? బాగా ఆలోచించి చూసినా ఏ విధమైన కారణం నాకు కనిపించడం లేదు. ఈ ఈ ఈ ఈ శుభకార్యాలన్నింటినీ లోకానికి చేసినా ఎందుకు లాలప్యమానస్య సుతార్థం నాస్తి వై సుఖం, ఎందుకని నాకు కలగడం లేదని చాలా దుఃఖించాడు దశరథుడు. ఆ మాటకి సమాధానంగా ఒక్కసారి చెప్పాడు, ఏం లేదయ్యా, ఆవేళ నువ్వు బ్రహ్మ హత్యా దోషానికి పాల్పడ్డావే, అర్ధరాత్ర వేళ శబ్దభేది విద్యని అభ్యసిస్తూ ఋషిపుత్రుణ్ణి కొట్టి తెలియనిటువంటి తనంతో అతని యొక్క మరణానికి కారణమయ్యావు, అందుకని కావడం లేదు సంతాన ప్రాప్తి. అశ్వమేధ యాగం దానికి ముందు పుత్రకామ ఇష్టిని కాని చేసినట్టయితే, లేదా అశ్వమేధ యాగాన్ని చేసి పుత్రకామ ఇష్టిని కాని దానికి జత చేసినట్టయితే సంతానం కలుగుతుందని వాడు చెప్తే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి నలుగురిని చత్వారస్తే కులోద్భవ, నలుగురిని సంతానంగా కన్నాడని మనకి చెప్తారు. సరిగ్గా అదే విధమైన బ్రహ్మ హత్య దోషానికి పాల్పడ్డ ఇతనికి సంతానం లేకపోయింది. ఇలా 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 సాగుతున్నటువంటి సందర్భంలో ధర్మవీరుడు అందరూ చెప్పిన తీరుగా చెరువుల్ని తవ్వించాడు. అయినా సంతానం కలగల. మార్గానికి ఇటుపక్క అటుపక్క వేసంకాలంలో వచ్చేటటువంటి పాంతులైన వాళ్ళు ఏ విధమైనటువంటి ఆ ఎండ బాధ పడకుండా ఉండేలాగా చక్కనైనటువంటి చెట్లని పాతించాడు నీడ కోసం. అయినా సంతానం కలగల. వచ్చి పోయేటటువంటి పాంతులందరికీ ఏ విధమైన ఆ పిపాస అంటే ఈ దప్పిక లేకుండా ఉండేటటువంటి స్థితి కోసమని, నీళ్లకి గొంతు ఎండిపోకుండా ఉండేందుకోసమని పెద్ద పెద్ద చెరువులని అక్కడక్కడ నూతులని కూడా తవ్వించాడు మార్గ మధ్యంలో. అయినా సంతానం కలగల. యజ్ఞాన్ని చేయించాడు, యాగాన్ని చేయించాడు, బ్రాహ్మణ భోజనాన్ని చేయించాడు. ఇన్ని చేసినా కూడా కలగడల్లా.
ఆ తర్వాత ఎవరిలో వచ్చి ఇవి చేయించు అవి చేయించంటే ఇంకా నేను చెయ్యను. ఇన్ని చక్కనైనటువంటి శుభకార్యాలను చేసినప్పటికీ కూడా అనుకూలించినటువంటి వాడు పరమేశ్వరుడే కాడు. నేను అందరి మాట వింటూ ఇన్నిన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను చేస్తూ ఉంటే ఇవన్నీ కాదన్న తర్వాత మీరు చేసింది చేస్తే నాకు సంతానం కలుగుతుందనే నమ్మకం ఏమిటి? నేను వ్యతిరేకతతో ప్రశ్నించడం లేదు, కానీ అనుకూలతతోనే ప్రశ్నిస్తున్నాను. కానీ పరమేశ్వరుడు ఎందుకు ఇంత కఠినాత్ముడయ్యాడు? నాకు ఏ విధంగానూ ఎవరూ సూచనలు ఇవ్వద్దు, నేను పాటించనని నిర్భీతిగా చెప్పాడు. ఆ రాత్రి అలా సుఖంగా నిద్రిస్తున్నటువంటి వేళలో నారదుడు కలలోనికి వచ్చాడు. నమస్కరించినటువంటి వైశ్యపుత్రుడు ధర్మవీరుడు నారదుడిని అడిగాడు కలలోనే, ఎందుకు నాకు సంతానం కలగడం లేదని. నారదుడు ఈ వృత్తాంతాన్ని చెప్పి, తండ్రి చేసిన పాపం ఎప్పుడూ పిల్లల మీద ఉంటుంది, తండ్రి చేసిన పుణ్యం అంతా పిల్లలకి ప్రవర్తిస్తూ ఉంటుంది. ఒక క్షణం నువ్వు ఆలోచించు, లోకంలో ఉండేటటువంటి ఈ విధానం అంతా కూడా అమలులో ఉన్నది నిజమా కాదా అని గమనించు. పరమ దరిద్రుడైనటువంటి వాడికి అసాధ్యమైనటువంటి ఉద్యోగం చాలా అద్భుతంగా వచ్చింది అంటే కారణం తండ్రి అయినటువంటి వాడు ఎందరికో దాన ధర్మాన్ని చేసి ఉండడం కారణం. ఆయన అక్కడ పరమేశ్వరుని దగ్గర దాన ధర్మాలు చేసుకుని నిలువ ఉంచుకున్నాడు కాబట్టే ఈ పుత్రులకి ఇంతటి ఉన్నత స్థితి కలిగినట్టు. ఈ పుత్రుడు కూడా దాన ధర్మాలను చేసినట్టయితే తను తరువాత తన సంతానానికి యోగ్యమైనటువంటి విధానం లభిస్తుంది. నీ తండ్రి ఉత్తముడు అవును కాదు నాకు తెలియదు, కానీ నీ తండ్రి మాత్రం బ్రహ్మ హత్యా దోషానికి పాల్పడ్డాడు కాబట్టి ఆ బ్రహ్మ హత్యా దోష నివారణార్థం నీకు సంతానం కలగడం లేదు. అది తొలగే అవకాశం కనిపించక ఇన్ని మంచి పనులు చేసినా కలిగి కలపడం లేదు. అయితే నన్నేం చేయమంటారు అడిగాడు కలలోనే ధర్మవీరుడు. నువ్వు చెప్తానంటే చేస్తా, నువ్వు చెప్పు నిశ్చయంగా నేను చేస్తాను. అయితే ఓ పని చెయ్యి, రాబోయే ఏకాదశి నాటికి ఫలాని నదీ సమీపానికి నువ్వు రా, నేను స్వయంగా నారదుని రూపంలో కాకుండా మరొక ఋషి రూపంలో వచ్చి నీకు ఒక ఉపదేశాన్ని చేస్తాను, దాని ప్రకారం ఏం చెప్తే అది చేయి, నీకు సంతానం కలుగుతుంది. సరే అనుకున్నట్టుగానే కల ఆగిపోయింది, కల చెదిరింది. మర్నాడు పొద్దున లేచాడు, అదంతా గుర్తులోనికి వచ్చింది. ఆ రోజు ఏకాదశి రోజున ఆ నదీ ప్రాంతానికి వెళ్ళాలని నిశ్చయం చేసుకుని ఖచ్చితంగా ఆ నదికి వెళ్ళాడు. అనుకున్నట్టుగానే నారదుడు మారువేషంలో యోగి పుంగవుని యొక్క రూపంలో వస్తూ ఎందరో యోగి పుంగవులు వస్తే వాళ్ళలో ఒకడుగా ఇక్కడికి వచ్చి నువ్వెవరు ఏమిటి ఈ పరామర్శ అంతా చేసి నీకు కొన్ని విషయాలు చెప్పవలసి ఉన్నాయని అనగానే ఆవేళ కలలో వచ్చిన నారదుడు నువ్వేనా అని అడిగాడు. ఆయన ఎవరో నాకు తెలియదు, నాకు చెప్పవలసింది అనిపించింది, నీకు నేను చెప్తున్నాను, వింటే విను లేకపోతే వెళ్ళిపోతానన్నాడు. తన యొక్క రూపం తెలియకూడదనేటటువంటి అభిప్రాయంతో నారదుడు అన్నటువంటి మాట అది. అయితే చెప్పు, నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను, నీకు సంతానం లేదు కాబట్టి సంతానం కలగాలి అనంటే దాన ధర్మాలను చేయడంతో పాటు చక్కనైనటువంటి ఆహారాన్ని యోగ్యులైనటువంటి పాంధులకి ప్రతి ఏకాదశి నాడు భోజనంగా పెట్టించడం మర్చిపోకు. ఏకాదశి నాడు చక్కనైనటువంటి భజన చేయించి ద్వాదశి పారణంగా మన్నించాలి. ఏకాదశి నాడు యథార్థంగా వాళ్ళందరి చేత దైవ భజనని చేసి ద్వాదశి నాడు పారాయణ పారణాన్ని చేయించు. పారణము అంటే పవిత్రమైన ఆహారాన్ని భోజనంగా పెట్టడం. ద్వాదశి నాడు పారణాన్ని చేయించు. ఇలా పన్నెండు ఏకాదశుల పాటు భజనాన్ని చేయించి పన్నెండవ ద్వాదశి రోజున నువ్వు కానీ భోజనాన్ని పదకొండు మార్లు మానకుండా చేసినట్టయితే నీకు సంతానం కలుగుతుంది చెప్పాడు. ఆ చెప్పినంతసేపు ధర్మవీరుడు శ్రద్ధగా విని ఖచ్చితంగా చేసి తీరవలసిందే అని అనుకుని ఆ ప్రదేశం నుంచి ఇంటికి వచ్చేంత వరకు కూడా చేయవలసిందే అని నిశ్చయించుకుని తన వాడైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆంతరంగికుడిని పిలిచి ఎంత అవుతుంది లెక్క వెయ్యి అని చెప్పగానే అతను ఇంత అని అనగానే ఆ సొమ్ము చూసి ఇవన్నీ వెర్రి మాటలు, వీటి మాటలను నమ్ముకున్నట్టయితే అవుతుందా, సంతానం కలగడానికి భోజనాన్ని పెట్టడానికి సంబంధం ఏమిటి అని మానేశాడు. పెట్టనే లేదు, సంతానం కలగలేదు. అలా ధర్మవీరుడు కూడా కాలాన్ని చేశాడు. కార్తిక పురాణం చెప్తుంది. లోకంలో వ్యక్తి యొక్క లక్షణం ఎలా ఉంటుందో పురాణానికి మించి చెప్పగలిగినటువంటి మరొక గ్రంథం లేదు. నేనేం చేస్తే ఈ విధంగా ఈ ఫలితం నాకు లభిస్తుందని ప్రతి వ్యక్తి అడుగుతాడు. నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నానని అవతలి వ్యక్తి నిజమైనటువంటి బుద్ధి కలిగిన వాడు, యథార్థమైన వ్యక్తి, నిస్వార్థతతో ఆలోచించేవాడు చెప్తాడు ఇలా చెయ్యని. ఆ చెప్పేటటువంటి సందర్భంలో చెయ్యాలని ఉండేటటువంటి ఆసక్తి, ఇంటికి వెళ్ళేదాకా ఉండేటటువంటి ఆసక్తి మరెవరినో ఆలోచించి కానీ ఒక్కసారి సలహా తీసుకున్నట్టయితే ఆ సలహా ఇచ్చేటటువంటి వ్యక్తి ఇక్కడ విషయం అంతా తెలియదు కాబట్టి, మనకున్నటువంటి హృదయంలో ఉండే బాధ అర్థం కాదు కాబట్టి, వాడికి అంతలోతు తెలియదు కాబట్టి ఇలాంటివి చాలా జరుగుతుంటాయి, తీసేయండి అని తేలికగా ఒక మాట అంటే ఆ మాట మన మీద పనిచేస్తుంది. అందుకని స్థిరమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్న తరువాత ఇలాంటి విషయాన్ని మరొకరితో చర్చించకూడదని చెప్తుంది పురాణం. తాను ఒక నిశ్చయమైనటువంటి ఆలోచనకి వచ్చి పన్నెండు ఏకాదశుల నాడు భజనని చేయించి పన్నెండవ ద్వాదశికి చక్కగా ముగింపు పారణాన్ని, పదకొండు ద్వాదశులతో పాటు పన్నెండవ ద్వాదశి నాడు కూడా ముగింపు పారణాన్ని చేద్దామని నిశ్చయించుకున్న తాను ఇతన్ని అడగడం బట్టి కదా అక్కర్లేదు అనుకున్నాడు. అనుకుని కొంతకాలానికి సహజంగానే తనువుని చాలించాడు. ఈ ధర్మవీరుడే మెల్లగా మెల్లగా తరువాత కొన్ని జన్మల తరువాత ఒక స్త్రీగా పుట్టి భర్తని కోల్పోయి దుఃఖిస్తున్నటువంటి వేళలో అదే నారదుడు వచ్చి, అమ్మాయి నీ దుఃఖానికి కారణం నీకు తెలుసునా, నువ్వు ఫలాని పూర్వజన్మలో ధర్మవీరుడివి, నీ తండ్రి ఇలాంటివాడు, ఇలా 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 ఆ మూడు జన్మల్లో ఉండే చరిత్రని నీకు చెప్తున్నాను, నీ వెనుక జరిగిన రెండు జన్మల చరిత్రని చెప్పు, ఇప్పుడు తన విశేషాన్ని చెప్పి ఇప్పటికైనా సరే సాలగ్రామాన్ని కానీ దానం చేసినట్టయితే సత్సంతానం కలగడమే కాక నీ వైధవ్యం కూడా తొలగే అవకాశం వస్తుంది, నీ భర్త మరణించేటటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు మరణించాడని స్పష్టంగా చెప్పాడు.
తీవ్రమైన వ్యాధి బాధలో ఉండి వైద్యులు అంతా మరణిస్తారు అని అనుకున్నటువంటి భర్త చక్కనైనటువంటి ఆరోగ్యంతో ఒక సంవత్సర కాలం నాటికి తిరిగి వచ్చాడు. ఆ భార్య భర్త అయినటువంటి ఆ దంపతి చక్కని సాలగ్రామాన్ని, స్వయంగా శ్రీ మహావిష్ణు సాలగ్రామాన్ని విప్రునికి బహూకరించి ఆయన చేత నిత్య నియమంగా అభిషేకాన్ని చేయిస్తూ ఉంటే పండంటి బిడ్డ ఈ దంపతికి కలిగారు. ఇది కార్తీక మాసంలో జరిగినటువంటి విశేషం కాబట్టి సాలగ్రామానికి అంతటి సంతానాన్ని కలిగించగలిగిన శక్తి ఉందనే విషయాన్ని నారని నారదుని ద్వారా నిరూపితమైందనే విషయాన్ని కార్తీక పురాణం చెప్తుంది. సాలగ్రామమా అంటే ఏమిటి? సాలగ్రామాన్ని దానం చేయడమా అంటే ఏమిటి? దానం చేస్తే కొత్తగా వచ్చేదేమిటి? ఇలా దానం చేయని పక్షంలో సంతానం కలిగే అవకాశం లేదా? మరి దానం చేయకుండానే చాలామందికి సంతానం కలుగుతోంది. దానం చేసినంత మాత్రం చేతనే సంతానం కలిగితే అందరూ ఎందుకు దానం చేయడం లేదు? లాంటి ప్రశ్నలు ఎన్నో మన బుద్ధికి వచ్చి తీరుతాయి. ఈ సందర్భంలో పురాణం ఒకే ఒక్కటి చెప్తుంది, నీకు అనుమానం కలిగిందా? అనుమానాన్ని హృదయంలో దాచుకోకు, అనుమానాన్ని నిశ్చయంగా నువ్వు బయటపెట్టు. ఆ అనుమానాన్ని అలా అడిగిన పక్షంలోనే, అనుమానం నీకు తీరిన పక్షంలోనే, అంచేత నీ అనుమానం అనేటటువంటి దాని వంకతో మొత్తం అందరు భక్తులకి కూడా సంశయ విచ్ఛేదం, సంశయాన్ని తొలగేలా చేయగలిగిన శక్తి ఉంటుంది. కాబట్టి కథకి అనుమానాన్ని ఏ విధమైన భయము లేకుండా నిర్భయంగా అడగవలసిందని సూచిస్తుంది పురాణం. పురాణానికి ఉన్నటువంటి ధైర్యం మరి ఏ గ్రంథానికి ఉండదు. కారణం, పురాణం యథార్థాన్నే చెప్తుంది కానీ అసత్యాన్ని చెప్పి వ్యక్తి చేత అలాంటి పనుల్ని చేయించాలని ఏనాడు అనుకోదు. కాబట్టి ఆ వ్యక్తికి ఆ విధమైన ప్రతిక్రియని స్వయంగా చెప్పి దీని ద్వారా శుభాన్ని నువ్వు పొందగలవని మనోధైర్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి పురాణానికి ఏ విధమైనటువంటి భయము లేదు, చాలా ధైర్యంగా చెప్తుంది. పురాణం మనకి మిత్రుడు లాంటిది. కష్టం వచ్చినటువంటి వేళ భుజాన్ని తట్టి, వెన్ను తట్టి నేనున్నానని అభయాన్ని ఇచ్చి యథార్థమైనటువంటి మార్గదర్శనాన్ని చేయగలిగిన ఒకే ఒక యథార్థమైన పవిత్ర గ్రంథం పురాణం. అంచేత పురాణాన్ని నమ్ముకోండి, పురాణం ద్వారా యథార్థాన్ని సాధించుకుని సర్వశుభాలని పొందండి. ఇంతకీ సాలగ్రామ దానం వల్ల సంతానం కలుగుతుందా? సాలగ్రామం అంటే ఏమిటి? మరి సాలగ్రామ దానం చేయకుండానే సంతానం వారికి ఎందుకు కలిగింది? సాలగ్రామ దానం చేస్తే వచ్చే విశేషం ఏమిటి? ఆ విషయాలన్నీ రేపటి రోజున తెలుసుకుందాం. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.